నీలకంఠాన్ని అరెస్టు చేయించి సంజుకి బుద్ధి వచ్చేలా చేసిన బాలు ఆనందంలో మీనా సత్యం మౌనిక షాక్లో ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు నీలకంఠాన్ని బాలు అరెస్టు చేయించడం ఏంటి? మరి నీలకంఠం అరెస్టుతో సంజుకి బుద్ధి వచ్చేలా ఎలా చేశాడు బాలు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే గుడిలో కలిసి మౌనిక చేతికి గాజులు తొడిగిన తర్వాత మౌనిక అడిగినా కానీ మౌనిక బాగానే చూసుకుంటున్నారని సమాధానం చెప్తుంది. ఇంకా అలా సమాధానం చెప్పేసరికి సరే అన్నయ్య మీరు వెళ్ళండి అని చెప్పి అక్కడి నుంచి పంపించేసరికి సంజు కాస్త మౌనికాని వెతుక్కుంటూ రావడం, మౌనికతో కోపంగా మాట్లాడడం అంతా కూడా బాలు మీనా చాటుగా ఉండి గమనిస్తూనే ఉంటారు. అంటే మౌనిక చెప్పింది అబద్ధం అన్నమాట. కావాలనే మౌనిక మనకు అబద్ధం చెప్పింది మీనా, ఎందుకంటే వాడి గురించి నాకు తెలిస్తే నేను ఎక్కడ వాడిని చంపేస్తానేమోనన్న భయంతోనే మౌనిక మనకు అబద్ధం చెప్పిందనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నారు అనగానే వీడిని డైరెక్ట్గా దెబ్బ తీయడం కాదు, దొంగ దెబ్బ తీయాలి, వీడికి ఇండైరెక్ట్గా దెబ్బ కొడతాను అనగానే ఏం చేయబోతున్నారు అనగానే వీడిని కాదు, వీడి బాబు జోలికి వెళ్తాను, వీడి బిజినెస్ల జోలికి వెళ్తాను, చెప్తాను వీడి పని అని బాలు కాస్త ఇంకా మీనాని ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి బాలు ఎప్పుడు వెళ్ళినట్టే కారు షెడ్కి వెళ్ళిపోతాడు. ఏంట్రా బాలు నువ్వింత తొందరగా వస్తావని అస్సలు అనుకోలేదురా అని చెప్పాను కానీ రావాలరా, రాకపోతే వాడితో నా రివెంజ్ ఎలా తీరుతుంది, నా త నా చెల్లెల్ని వాడు పెళ్లి చేసుకుని హింసించాలన్న వాడి టార్గెట్ని నేను ఎలా ఫుల్ఫిల్ చేయనిస్తాననుకున్నావు అనగాని ఇప్పుడు ఏం చేయబోతున్నావురా అని చెప్పనేసరికి మన వాళ్ళందరికీ కూడా నీలకంఠం సంజు ఫోటోలు పెట్టండి, వీళ్ళకి సంబంధించిన ఏ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కడ బిజినెస్లు జరుగుతున్నా ప్రతి ఒక్కటి మనకు ప్రూఫ్స్ కావాలి అని చెప్పనేసరికి సరేరా అని చెప్పి వాళ్ళిద్దరు ఫోటోలు పెట్టి వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయమని, వాళ్ళు ఎలాంటి ఫ్రాడ్ బిజినెస్లు చేస్తున్నా ప్రూఫ్స్ వీడియోలు అలాగే ఆడియో వీడియోలు ఫోటోలు కావాలని చెప్పి బాలు మెసేజ్ పెట్టడంతో సరేరా సరేరా అని చెప్పనగానే కింద రీజన్ కూడా పెడతాడు, నా చెల్లెల్ని కక్ష కట్టి పెళ్లి చేసుకున్నాడని చెప్పేసరికి సరే బాలు మేము హెల్ప్ చేస్తాం మేము హెల్ప్ చేస్తామని అందరూ కూడా హెల్ప్ చేద్దామని ఫిక్స్ అవుతారు. ఇంకా బాలు ఒకరోజు ట్రిప్కి వెళ్తూ ఉండగా నీలకంఠం కాస్త ఎవరితోనో మాట్లాడుతూ లోపలికి వెళ్తాడు. వీడేంటి ఇక్కడ ఉన్నాడు అని చెప్పి లోపలికి వెళ్ళేసరికి లోపల వేరే ఫారెన్ వాళ్ళు ఎవరో వస్తే వాళ్ళతో కాంట్రాక్ట్ మాట్లాడుకుంటారు. ఇంకా వాళ్ళకి ఏయో స్లిప్పులు ఇచ్చుకోవడం, వాళ్ళతో షేక్ హ్యాండ్లు ఇవ్వడం, వాళ్ళు కొంచెం డబ్బునివ్వడం, సూట్ కేసులు మార్చుకోవడం అంతా కూడా బాలు చూస్తాడు. అదంతా కూడా వీడియో తీస్తాడు. అలాగే వేరొక చో వేరొక బిజినెస్, వజ్రాల బిజినెస్, అలాగే చాలా ఫ్రాడ్ బిజినెస్లు అయితే జరుగుతూ ఉంటాయి. అలాగే అమ్మాయిల రవాణా, చాలా బిజినెస్లు అలాగే అన్నీ కూడా ఇల్లీగల్ బిజినెస్లు, ఏది కూడా పోలీసులకి పట్టుబడితే శిక్ష అన్నట్టుగానే ప్రతి ఒక్క బిజినెస్ అలానే ఉంటుంది. ప్రతి చోట కూడా నీలకంఠమే ఉండి చూసుకుంటూ ఉంటాడు. ఎప్పుడంటే సంజు ఎప్పుడో కానీ వెళ్ళి చూసుకోడు, అన్నీ నీలకంఠమే చెక్కు పెట్టుకుంటాడు. అలా నీలకంఠానికి సంబంధించిన అన్ని వి బిజినెస్లకు సంబంధించిన అన్ని వీడియోలు కూడా తీసి జాగ్రత్త పెట్టుకుంటాడు బాలు. ఇంకా అలా జాగ్రత్త పెట్టిన తర్వాత సంజుని సంజుకి ఫోన్ చేసేసరికి ఏంట్రా ఎందుకు ఫోన్ చేసావనగానే నోరు మూసుకుని నేను చెప్పిన చోటికి వస్తే బాగుంటుంది అనగానే, ఏంటి నీవు చెప్పిన చోటికి నేను రావాలా అనగానే, రాకపోతే మీ ఇష్టం, మీ నాన్నకు సంబంధించిన బిజినెస్ వీడియోస్ అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి, నేను ఇలా పోలీసులకు తీసుకెళ్ళి ఇచ్చానే అనుకో, ఆ తర్వాత మీ పరిస్థితి ఎలా ఉంటుందో అని చెప్పనేసరికి సరే వస్తున్నాను అంటూ సంజు కాస్త నేరుగా బాలుని ఒక చోట మీట్ అవుతాడు. ఏంటి నీ చెల్లెలు అక్కడ ఎంతలా టార్చర్ పడుతుందో నీకు చెప్పలేదా ఏంటి అని చెప్పనేసరికి, అత్తింట్లో జరిగే విషయాలు పుట్టింట్లో చెప్పే సంస్కారం సారీ కుసంస్కారం నా చెల్లెలికి లేదు, ఎక్కడ విషయాలు అక్కడే మర్చిపోతుందని చెప్పనేసరికి, మర్చిపోయేలా చెయ్యట్లేదురా నీ చెల్లెల్ని టార్చరు అనగానే, సరే ఆ విషయం తర్వాత పెట్టు, ఇప్పుడు మీ నాన్న చేసే చాలా దందాలు చాలా ఇల్లీగల్ బిజినెస్లు అన్నీ కూడా ఉన్నాయి కదా అనగానే, ఉంటే ఏం చేస్తావు ఏం చెయ్యగలవు అన అనగానే, సరే నేనేం చేయలేను, ఒక్కసారి వీడియో చూడు నీకే తెలుస్తుంది అంటూ వీడియోలన్నీ కూడా చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సంజు. ఈ వీడియోలన్నిట్లో ప్రతి చోట మీ నాన్న ఉన్నాడు, మీ నాన్న చేతుల మీదే బిజినెస్లన్నీ జరుగుతున్నాయి, నేను ఇదే వీడియోని తీసుకెళ్ళి పోలీసులకి అప్పగించానే అనుకో, మీ నాన్న పరిస్థితి ఏంటి, వెంటనే మీ నాన్నను అరెస్ట్ చేస్తారని. కానీ సరే నీ ఇష్టం, నువ్వు అలా అరెస్ట్ చేయిస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా ఏంటి, నేనేమన్నా చేతులకి గాజులు తొడుక్కున్నానా, నా చేతుల్లో నీ చెల్లెలుందన్న విషయం మర్చిపోయావేమో, నీ చెల్లెలకి టార్చర్ చూపించడం మొదలు పెడతాను అనగానే, ఏంటి నా చెల్లెలకి టార్చర్ చూపించడం మొదలు పెడతావా, అంతేగాని నీలో మార్పు రాదంటావు, నేను ఈ వీడియోలన్నీ కూడా డిలీట్ చేసేస్తాను, మీ నాన్న జోలికి రాను, నీ జోలికి రాను, ఏ బిజినెస్ల జోలికి రాను, నా చెల్లెల్ని ప్రేమగా చూసుకో చాలు అని చెప్పనేసరికి అది ఎప్పటికీ జరగదు, నీ చెల్లెల్ని నేను పగతోనే పెళ్లి చేసుకున్నాను, జీవితాంతకాలం పగతోనే ఉంటాను అని చెప్పనేసరికి, అంటే ఇప్పుడు నేను వీడియోని తీసుకువెళ్ళి పోలీసులకి ఇచ్చినా నీకు ఎలాంటి బాధ లేదా అనగానే, ఇచ్చి చూడు నేనేం చేయాలో అది చూస్తాను అని చెప్పనేసరికి, సరే అయితే వీడియోని తీసుకెళ్ళి పోలీసులకి ఇచ్చేస్తాను అనగా, ఇచ్చుకుంటే ఇచ్చుకో అని చెప్పనేసరికి బాలు కాస్త ఫైనలా అని చెప్పనేసరికి ఫైనలే వెళ్ళు అని చెప్పనేసరికి బాలు కాస్త నేరుగా వీడియోని తీసుకెళ్ళి వీళ్ళ బిజినెస్ల మీద ఎప్పుడైతే ఒకడు కోపంగా ఉంటాడో వాడి దగ్గరికి తీసుకువెళ్ళి మొత్తం అన్నీ కూడా చూపిస్తాడు. చూపించేసరికి వీడు కరెక్ట్ సమయానికి దొరికాడురా, వీడిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు, వీడు చాలా ఇల్లీగల్ బిజినెస్లు చేస్తున్నాడు, ఎప్పటికప్పుడే పట్టు పడతాడు అనుకుంటే సరైన ఆధారం లేక సాక్ష్యం లేక వీడు దొరకలేదు, ఇప్పుడు దొరికాడు అని చెప్పి ఇంకా వెంటనే ఆ వీడియోస్ దగ్గర పెట్టుకుని సర్చ్ వారెంట్తో నేరుగా నీలకంఠం ఇంటికి వస్తారు. నీలకంఠం ఇంటికి వచ్చేసరికి నీలకంఠాన్ని కాస్త అరెస్టు చేసి తీసుకువెళ్ళిపోతారు. ఇదంతా బాలుగాడే చేశాడని తెలుసుకున్న సంజు కాస్త మౌనికని హింసించడం మొదలు పెడతాడు. అదంతా కూడా వీడియో తీస్తుంది మౌనిక సారీ సంజు వాళ్ళ తల్లి. వీడియో తీసి ఆ వీడియోను కాస్త బాలుకి పంపించేసరికి ఆ వీడియోను కాస్త మళ్ళీ పోలీసులకిచ్చి గృహహింస చట్టం, వరకట్న వేధింపులు అంటూ కేసులు పెట్టి సంజును కూడా అరెస్టు చేయడం జరుగుతుంది. ఒక్కసారిగా సంజు షాక్ అయిపోతాడు. ఇటు నీలకంఠం జైల్లోనే ఉన్నాడు, సంజు కూడా జైల్లోనే ఉన్నాడు. ఏదో చేసేద్దామని ఎంతో ఆలోచించి అంతా ప్లాన్ చేసుకున్న స సంజు కాస్త మౌనికాని హింసించేసరికి వదిలిపెడతాడా బాలు? ఎప్పుడు జైల్లో కూర్చుంటారు ఇద్దరు కూడా. ఇప్పుడు ఏం చేయాలి డాడీ అనగానే ఏమో నాకు ఏమీ అర్థం కావట్లేదు అనగానే వెంటనే బాలు వస్తాడు. ఎప్పటికైనా నీలో మార్పు వస్తుందా? నా చెల్లెల్ని ప్రేమగా చూసుకుంటావా లేక అలాగనే హింసిస్తావా అని చెప్పనేసరికి నీ చెల్లెల్ని ప్రేమగా చూసుకుంటానని ఎలా అనుకున్నావు అనగానే నీ ఇష్టం, నా చెల్లెల్ని ప్రేమగా చూస్తే ఇప్పుడే కేసు పెట్టిన కేసు కాస్త వెనక్కి తీసుకుని నిన్ను విడుదల చేయిస్తాను అని చెప్పనేసరికి నేను నీ చెల్లెల్ని కక్షతోటే చేర్చు చేసుకున్నాను అనగానే నా చెల్లెలంటే కక్ష కాదు కదా, నాతోనే కదా కక్ష, మరి నా చెల్లెల్ని ప్రేమగా చూసుకోవడానికి ఏంటి బాధ అనగానే నీ చెల్లెల్ని ఏమన్నా నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నానా ప్రేమగా చూసుకోవడానికి? కక్ష కట్టి పెళ్లి చేసుకున్నాను, కక్షతోనే చూస్తాను, ఏం చేసుకుంటావో చేసుకో, ఇంతకు మించి ఏం చేయలేవు కదా అనగానే సరే మీరిద్దరం ఎన్ని రోజులు ఇక్కడ జైల్లో కూర్చుని ఉంటారో అది చూస్తాను, ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళని వదిలిపెట్టద్దు సార్ అనగానే ఖచ్చితంగా వదిలిపెట్టను, వాణ్ణి వదిలిపెట్టినా వీణ్ణి వదిలిపెట్టే సమస్య లేదు. ఆడవాళ్ళని వేధించడం, వరకట్న వేధింపులు, గృహహింస చట్టం అంటే చాలా ఉరి బిగిసినట్టే, ఖచ్చితంగా శిక్ష ఎక్కువ రోజులు పడుతుంది. వీడిలో మార్పు వచ్చే వరకు మా వాళ్ళు పాలిష్ చేస్తూనే ఉంటారు, ఎక్కువ పాలిష్ చేయనివ్వకండి మా బావగారు అని చెప్పనేసరికి ఇంకా ఈలోపు ప్రభావతి ఏంట్రా నువ్వు చేసిన పనేంటి అనగానే, నేనేం చేశాను, తప్పు చేసిన వాడిని శిక్షించాననగానే వాడు మీ చెల్లెల మొగుడు, ఆ విషయం మర్చిపోయావా ఏంటనగానే ఇంకా చాలు బామ్మ, ఇంకా చాలు, బాలు అన్నయ్యని నిందించింది చాలు, వాడు ఎలాంటి వాడో నీకు తెలుసా, పెళ్ళైన రోజు నుంచి నాకు నరకయాతన చూపిస్తున్నారు, నా ఒంటి మీద చేయి చేసుకుంటాడు, నన్ను కొడతాడు, తిడతాడు, నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతూ ఉంటాడు. అలాంటి వాడిని భరించడం కంటే కొన్ని రోజులు ప్రశాంతంగా ఉండడమే మంచిదని వాడి మీద గృహహింస చట్టం కింద కేసు పెట్టింది నేను అని చెప్పాను. కానీ అదేంటమ్మా అని చెప్పనేసరికి మరి ఏం చేయమంటావమ్మా, వాడేమో కక్ష కట్టి పెళ్లి చేసుకున్నాడు, ఆ విషయం నీకు తెలియక నాకు కోటీశ్వర్లైన సంబంధం దొరుకుతుందని ఆశపడి మరీ నా పెళ్లి చేసేసావు, ఇప్పుడు నా జీవితం నాశనం అయిపోయింది, ఈ వీడితో కలిసి ఉండలేను, వీడి నుంచి విడిపించు విడిపించుకోవడానికి అవకాశం కూడా లేకుండా పోయింది, ఇప్పుడు నేను ఏం చేయాలి, నీ ఆస్తి నీ డబ్బు ఆశతో నా జీవితాన్ని నాశనం చేసావు కదమ్మా, ఇలాంటి వాడికి భార్యగా ఉండడం కంటే మీలాంటి వాళ్ళకి కొడుకు కూతురుగా ఉండడం మంచిది నాన్న అని చెప్పనేసరికి అది కాదమ్మా మౌనిక అని చెప్పాను. కానీ ఏంటి నాన్న కాంప్రమైజ్ అయ్యి పెళ్ళి పెళ్ళి చేసుకున్నావు కాబట్టి పిల్లల్ని కనాలి, కాపురం చేయాలి, కలిసి జీవితాంతం వాడు కొడుతున్నా తిడుతున్నా ఏం చేసినా కానీ జీవితాంతం కలిసే ఉండాలి అని అంటావా అని చెప్పాను. కానీ అలా చెప్పను, అలా ఎందుకు చెప్తాను, చూడమ్మా మౌనిక, నీ భర్తను నువ్వే మార్చుకోవడంలోనే ఉంటుంది నీ సామర్థ్యం. నీ భర్తకు మీ అన్నయ్యలు మీ వదిన మీద కదా కోపం, నీ మీద ఎలాంటి కోపం లేదు కదా, అలాంటి తప్పుడు నీ భర్తను నువ్వు మార్చుకోలేవా అంటూ సత్యం చెప్పేసరికి మనిషినైతే మార్చుకోవచ్చు నాన్న, రాక్షసుని మార్చుకోవడం జరుగుతుందా అని చెప్పనగానే వెంటనే ఇంకా బాలుకైతే ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. మారతాను నేను మీ చెల్లెల విషయంలో మారతాను అనగానే సరే ఒక్క అవకాశం ఇచ్చి చూస్తాను కానిస్టేబుల్స్ అని చెప్పి వెంటనే కేసు విత్డ్రా చేసుకుని సంజుని రి రిలీజ్ చేస్తాడు. సంజు బయటకు వచ్చిన తర్వాత నేరుగా ఇంటికి వెళ్ళి నీ వల్లనే అని చెప్పనేసరికి ఏంటండి మీలో మార్పు వస్తుందంటేనే కదా మా అమ్మ మా అన్నయ్య రిలీజ్ చేయించాడు, మీరేంటి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు అనగానే నేను మారిపోతానా, నా స్వభావం మారిపోతుందని ఎలా అనుకున్నావే పిచ్చిదానా, నోరు మూసుకొని ఉండు అంటూ సంజు చెప్పేసరికి ఆ వెనకాలే బాలు కాస్త వచ్చి ఏంట్రా ముందొక మాట వెనకొక మాట మాట్లాడితే చీరేస్తాను, నా చెల్లెల్ని బాగా చూసుకుంటానని చెప్పావు చూసుకో అంతే అంటూ ఫోన్ అంటూ ఇంకా వార్నింగ్ ఇస్తాడు సంజుకి. మరి ఇప్పుడు సంజు పూర్తిగా మారినట్టేనా లేక బాలు కోసమే అలా నటిస్తాడా, ఏం చేయబోతాడు, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.